YM6 News కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధి 4వ వార్డులోని సుమన్ హౌసింగ్ కాలనీలో కంటోన్మెంట్ బోర్డు నిధులు 12 లక్షల రూపాయలతో భూగర్భ డ్రైనేజీ యూజీడీ నిర్మాణ పనులను cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun పనులను ప్రారంభించారు. కాలనీలలో వీధి దీపాలు మరియు ఓపెన్ జిమ్ నిర్మాణం కోసం స్థానికులు భానుక నర్మదా మల్లికార్జున్ను కోరడం జరిగింది. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ కాలనీలో మౌలిక సదుపాయాల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నామని, స్థానిక పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ సహకారంతో రాబోయే రోజుల్లో అన్ని కాలనీలలో సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. స్థానిక కాలనీ ప్రజలు భానుక నర్మదా మల్లికార్జున్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో 4వ వార్డు బీజేపీ అధ్యక్షులు సచిన్, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు టోపీ శంకర్, విజయానంద్, నాగభూషణం, రాజు మల్లేష్ మరియు కాలనీకి సంబంధించి మహాత్మారావు, మహేష్, రాజకుమార్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
చేసిన తనకే ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లమ్ ఇమీడియట్లీ తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఆ లైన్ ఇక్కడ కల్పించేసి అది జరుగుతుంది. అందరంగా తెలియజేసిన బీజేపీ వాళ్ళము పార్టీకి పనిచేస్తాము, పబ్లిక్ పనిచేస్తాము, ప్రతి నిమిషం ప్రజలలోనూ ఉంటాము. ఇగో మా కన్వీనర్ గారు, కో కన్వీనర్ గారు, మా బీజేపీ ప్రెసిడెంట్, వార్డు ప్రెసిడెంట్, మేము అందరం ప్రతినిత్యం ప్రజలలోనే ఉంటాం. మా అన్న సీనియర్ బీజేపీ నాయకులు
నాకు అడుగు ఈయన గురించి చెప్తాడు.
కాబట్టి మేము తప్పకుండా ప్రజా సమస్యల మీదనే పోరాటం చేస్తాము. వీళ్ళందరూ నా దృష్టికి ప్రజా సమస్యలు వీళ్ళు చేస్తున్నారు. నన్ను పాదయాత్రలు కూడా అవన్నీ చేసి వాళ్ళ సమస్యలు మేము తెలుసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం.
అంటే సెప్టిక్ ట్యాంక్ ఉంది, దాని పక్కకు ఉంది, స్థలం ఉంది, ఆడ
పక్కకుండా ఓపెన్ జిమ్ చేపిద్దాం.